ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభం కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. TTD EO Anil Kumar Singhal, chairman BR Naidu, additional EO Venkaiah Chowdary బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమాడ వీధుల్లోని అన్ని ప్రాంతాలను కూడా భక్తులు వచ్చేటువంటి గ్యాలరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇన్ గేట్స్, అవుట్స్ గేట్స్ ఇవన్నిటినీ కూడా అధికారులు పరిశీలన చేయడం జరిగింది. మరోవైపు చైర్మన్ గారు కూడా దగ్గరుండి మొత్తం కూడా ఇంజనీరింగ్ అధికారులు, పోలీస్ అధికారులు వీళ్ళందరితో కూడా ఒక రివ్యూ లాగా మొత్తం కూడా మాడ వీధులన్నింటినీ కూడా పరిశీలన చేయడం జరిగింది. సో 9 రోజుల పాటు కూడా ఈసారి స్వామివారికి సంబంధించి వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి లక్షలాది మంది భక్తులు వస్తారు. గరుడ సేవ రోజు కూడా దాదాపుగా 3-4 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం అయితే ఉంది. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకి ఆలయం లోపల మూల విరాట దర్శనానికి కూడా ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయబోతారు. మరోవైపు కలర్ఫుల్గా భారీ కటౌట్లు, డెకరేషన్స్ ఇవన్నీ కూడా విద్యుత్ దీపాల అలంకరణ, పుష్పాలంకరణ బ్రహ్మోత్సవాలకి ఈసారి ప్రత్యేకంగా ఆకర్షణగా నిలవాలనేది ప్రధానంగా అధికారుల ఆలోచన.
ఈ నెల 24వ తారీఖు నుంచి జరగబోయే ఈ బ్రహ్మోత్సవాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ మాడవీధులు ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి మొత్తం కూడా జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న ఏర్పాట్లు ఏర్పడితే 10 రోజుల్లో
వెనక్కి ఫుల్గా. ఎవరైనా సిక్సా?
ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంతవరకు కూడా జరిగింది ఒక ఎత్తు, రాబోయే బ్రహ్మోత్సవాలు ఇంకా డిఫరెంట్గా చేయాలి, బ్రహ్మాండంగా చేయాలి. భక్తులకి అసౌకర్యం కల్పించకుండా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి దర్శనం కలిగేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం. మొత్తం 30-35 ఎల్ఈడి స్క్రీన్లు పెట్టడం, విద్యుత్ అలంకరణ అయితే ఏముంది, ఇది ఈసారి ఒక ప్రెస్టేజ్గా తీసుకొని బ్రహ్మాండంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేమందరూ కూడా సంబంధిత అధికారులతో వచ్చి చూడటం జరిగింది. ఏర్పాట్లు అయితే బాగున్నాయి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇక ఏదైనా చిన్న చిన్న ఉంటే త్వరలోనే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మేము ముందుకెళ్తాం.